హాయ్ అండి, welcome back to my channel. నేను మీ విన్ని. ఈరోజు వీడియో ఏంటంటే యాక్చువల్లీ మా వెడ్డింగ్ యానివర్సరీ వ్లాగ్ అండి. మా వెడ్డింగ్ యానివర్సరీ వచ్చేసి జు ఆగస్ట్ ట్వెల్త్ అండి. ఇది మా ఎయిత్ వెడ్డింగ్ యానివర్సరీ అండి. సో నేను మా యానివర్సరీ మా డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఏ టెంపుల్కి వెళ్ళాను, మా డే ఎలా జరిగింది అనేది అయితే కంప్లీట్ వ్లాగ్ అయితే నేను మీకు చూపించబోతున్నాను. సో ఆ రోజు అయితే మేము ఒక స్పెషల్ టెంపుల్కి అయితే వెళ్ళామండి. సో టెంపుల్ అయితే చాలా స్పెషల్ అండి. సో వీడియో ఎండ్ వరకు చూసేయండి. సో ఇదైతే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అండి. సో నేనైతే ఇంకా బయటంతా క్లీన్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని అయితే మాపింగ్ అది పెట్టున్నానండి. సో మా పనాంటికి అయితే నేను హాలిడే ఇచ్చేసానండి. కొన్ని అకేషన్స్ అప్పుడు ఏంటంటే తనకంత మార్నింగ్ రావడం వీలు అవ్వదు కాబట్టి సో నేనే పనులన్నీ ఇంకా చేసుకున్నానండి. గడప గడపకి కూడా ముగ్గులు అవి పెట్టేసి ఇంకా ఇల్లంతా అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. సో గ్యాస్ కూడా ఏంటంటే ఇంకా ముందు రోజు నైటే అవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటే మనకు మార్నింగ్ కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది అని చెప్పేసి సో ఇక్కడ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయితే చేసుకున్నానండి. సో ఇవైతే చూపిస్తున్న లీవ్స్ అయితే మేము బేగం బజార్లో తీసుకున్నాను. అది నేను వీడియో కూడా నేను చేశానండి. సో వీలుంటే ఒకసారి చూడండి. సో ఇక్కడైతే ఇంకా నేను ముందు రోజు అంటే సండే, మాది మండే వచ్చిందండి యానివర్సరీ. సో సండే నైటే నేను నేనైతే ఇక్కడ ఇంకా అన్నీ క్లీన్ అయితే చేసి పెట్టుకున్నాను. సో నేను వీడియో అనేది వన్ డే తర్వాత పోస్ట్ చేస్తున్నానండి. సో ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా మిల్క్ అనేది అయితే వేడి చేస్తున్నాను. ఇంకా దేవుడికి స్వీట్ చేయడం కోసం అయితే ఇంకా పాలైతే మరిగిస్తున్నాను ఇక్కడ. సో ఈరోజు ఏంటంటే ఇంకా ఇంట్లో పూజ చేసిన తర్వాత అయితే మేమైతే టెంపుల్కి వెళ్ళడం అయితే జరిగిందండి. ఇంకా నెక్స్ట్ ఏం చేశానంటే ఇంకా దేవుడి సామాన్లు అయితే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ ఇంట్లో అయితే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత రెడీ అయ్యేసి అయితే మేము ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఇక్కడైతే నేను స్వీట్ చేస్తున్నానండి, సేమియా చేస్తున్నాను. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకోసం ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తుంటాను. సో ఇక్కడ సేమియా కోసం అయితే ఫస్ట్ అయితే కొంచెం గీ వేడి చేసి నేనైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే నెయ్యిలో ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా సేమియా అదే నెయ్యిలో వన్ కప్ సేమియా అయితే వేసి ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే నేను సేమియా అనేది ఇంకా కొంచెం ఫ్రై చేసుకున్నాను. దీంట్లో ఇంకా సరిపడా మిల్క్ అయితే వేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
సో నెక్స్ట్ కుక్ అయిన తర్వాత అయితే ఇంకా షుగర్ అనేది యాడ్ చేసినాను. వన్ కప్కి ఈక్వల్గా వన్ కప్ షుగర్ అయితే వేసినాను. కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం షుగర్ అనేది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. నేనైతే ఇక్కడ వన్ కప్కి వన్ కప్ షుగర్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ ఇంకా కొంచెం ఇలాచీ పౌడర్ అండ్ వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసానండి. ఇంకా మనకి సేమియా అనేది కంప్లీట్ అయిపోయింది ప్రాసెస్. సో నెక్స్ట్ అయితే ఇంకా దేవుడికి ప్రసాదం పెట్టడం కోసం ఒక బౌల్లోకి అయితే ఇంకా ప్రసాదం అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దేవుడికి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. దీపారాధన కూడా ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. సో మేము వెళ్ళిన టెంపుల్ ఏంటంటే చాలా చాలా స్పెషల్ అండి. సో ఆ టెంపుల్ ఏంటనేది నేను ఇంకా ఇప్పుడు మీకు వీడియోలో అయితే రివీల్ చేస్తాను. సో ఇంకా నెక్స్ట్ ఇంట్లో దీపారాధన కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట తులసి మాతకైతే ఇంకా నేను ఆ దీపం అనేది పెట్టేశానండి. సో ఇంకా ఇక్కడ దీపం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మేము ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామండి. సో టెంపుల్ అనేది ఇక్కడ ఏంటంటే ttd దేవస్థానం అండి. ఇది Jubilee Hills road number seventy నైన్లో అయితే లొకేట్ అయింది. సో ఈ టెంపుల్కి అయితే వచ్చామండి. ఈ టెంపుల్ చాలా చాలా బాగుందండి. మేము యాక్చువల్లీ చాలా రోజుల్లో అనుకుంటున్నాము. మాకైతే మా యానివర్సరీ రోజు అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. సో ఇది Jubilee Hills road number seventy నైన్లో ఉంటుందండి. టోటల్ టెంపుల్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఎకర్స్లో అయితే ఉంటుంది. చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఇది మెయిన్ ఎంట్రీ అండి. సో మనం టూ వీలర్ తీసుకెళ్తే మనం కొండ పై వరకు, టెంపుల్ అనేది కొండ పైన ఉంటుందండి. అంటే మరీ అంత కొండ కాదు, కొంచెం కొండ పైన అయితే ఉంటుంది టెంపుల్. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, అదంతా four wheeler parking. So next ఇటు సైడ్ అయితే లెఫ్ట్ సైడ్లో ఏంటంటే టూ వీలర్ పార్కింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనం కొంచెం నడవాల్సి ఉంటుందండి. ఈ టెంపుల్కి ఒక స్పెషాలిటీ ఉందండి, అది నేను ముందైతే చెప్తాను. సో ఇక్కడ ఫోర్ వీలర్స్ అన్ని పార్కింగ్ చేసి ఉన్నాయి కదండి. సో ఇటు సైడ్ ఏమో టూ వీలర్స్ అనేది ఉంటాయి.
సో టెంపుల్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి. సో ఇక్కడ టూ టూ సైడ్స్ అయితే వే అనేది ఉంటుందండి. సో స్టెప్స్ ఉంటాయి. మేము స్టెప్స్ సైడ్ నుండి కాకుండా ఇలా అయితే వెళ్తున్నాము. అటు సైడ్ ఒక ట్వంటీ థర్టీ స్టెప్స్ అయితే ఉంటాయి. అది కూడా చూపిస్తాను మీకు వీడియోలో. సో ఇంకో వే నుండి అయితే టూ వేస్ ఉంటాయండి వెళ్ళడానికి. సో ఇక్కడ ఏంటంటే వెళ్ళగానే మనకి ఇక్కడ కొబ్బరికాయలు ప్రసా కొబ్బరికాయలు అయితే ప్రసాదం కాదండి, సారీ, కొబ్బరికాయలు అయితే అమ్ముతుంటారు. సో ఇది వచ్చేసి ఎంట్రీ అన్నమాట. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, ట్రెడిషనల్ డ్రెస్లోనే రావాలి అని చెప్ప చెప్పేసి అయితే మనకు నోట్ చేసి ఉంటుంది. సో ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంత బాగుంటుందంటే అండి, అది వెళ్ళిన వాళ్ళకే ఆ ఎక్స్పీరియన్స్ అయితే తెలుస్తుంది. సో మనకు టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఓం నమో వెంకటేశాయ అనే ఆ నామస్మరణం చేసుకుంటూ అసలు ఇంకా మనకు చాలా బెటర్ ఫీలింగ్ అయితే ఉంటుందండి. సో టెంపుల్ అయితే మాకైతే అసలు ఎంత నచ్చిందంటే చాలా చాలా బాగుంటుందండి. సో ఇక్కడ ఎత్తైన ప్రదేశంలో అయితే టెంపుల్ ఉంటుంది. మనం టెంపుల్ లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో మనకు పుష్కరిణి అనేది అయితే కనిపిస్తుందండి. ఇక్కడ ఏంటంటే స్వామివారి బ్రహ్మోత్సవాలు అలా జరిగినప్పుడు స్వామి స్వామివారి విగ్రహాలకు సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఈ వాటర్తో అయితే శుద్ధి చేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడైతే మనకు వే అండి, ఈ వే కనిపిస్తుంది కదా, ఇలా అయితే మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఎటు చూసినా కొండలు, ఆ చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే మన కొండ పైకి వెళ్ళిన తర్వాత Bhakti T V, N T V, Vanitha T V వాళ్ళ ఆఫీస్ అయితే మనకు కనిపిస్తుంది. టెంపుల్ లోపల అయితే చాలా బాగుంటుందండి. అండ్ చుట్టూ కూడా మనకు ఆ గ్రీనరీ కానివ్వండి, ఆ చుట్టూ సైడ్స్ కొండపై నుండి చూస్తే ఎంత బాగుంటుంది. సో మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి, టెంపుల్ అనేది మనకు లోపల ఈ కనిపిస్తున్న వీధులు ఏంటంటే మనకు తిరుమలలో మాడ వీధులు ఎలానో ఇక్కడైతే ఈ సరౌండింగ్ ఈ సైడ్స్కు ఉన్నవైతే మాడ వీధులండి. మనకు కొంచెం సేపు ఈ టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత అసలు మనం జూబ్లీ హిల్స్లో టెంపుల్లో ఉన్నామా లేకపోతే తిరుమలలో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నామా అనేది అయితే తెలియదండి. అంత బాగుంటుంది టెంపుల్. సో టెంపుల్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత లోపల లోపల కొంచెం లోపలికి వెళ్ళగానే ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి అయితే దర్శనం ఇస్తారు. సో అక్కడ కన్ ఇక్కడ కనిపిస్తున్నవి ఇవి స్టెప్స్ అండి. నేను టూ వేస్ అని చెప్పాను కదా, ఇదొక వే అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆంజనేయ స్వామి టెంపుల్ అండి ఇది. లోపలనే మనకు ఆంజనేయ స్వామి వారు కూడా దర్శనం ఇస్తారు. సో ఎక్కడ చూసినా మనకి ఇలా అయితే కనిపిస్తుంటుందండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్ అయితే.
సో ఇక్కడ ఏంటంటే మన కొబ్బరికాయలు తీసుకొచ్చిన వాళ్ళు ఇక్కడ ఇక్కడైతే టెంకాయ అనేది కొట్టి ఒకసారి ఆ వెంకటేశ్వర స్వామిని అయితే తలుచుకొని కొబ్బరికాయ అయితే కొట్టాలండి. మనకి ఇక్కడ ఫిఫ్టీ రూపీస్కి కొబ్బరికాయ ప్లస్ ఫ్లవర్స్ అనేది ఇస్తారు. కొంచెం తులసి మాల కూడా ఇస్తారండి. అది కూడా అక్కడ పెట్టేసి నేనైతే టెంకాయ కొట్టేశానండి. సో మేమేంటంటే ఆ రోజు మార్నింగ్ మార్నింగే వర్షం అండి, ఇంకా వెళ్తామో లేదో అనుకున్నాము, కానీ లక్కీగా అయితే వెళ్ళామండి. సో ఇది మీకు కనిపిస్తున్న గోపురం ఏంటంటే మెయిన్ గర్భగుడికి ఎంట్రీ అండి అది. సో టెంపుల్ అయితే చాలా చాలా చూస్తున్నారు కదండి, ఎంత బాగుంది అనేది అయితే మీకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇది మెయిన్ లోపలికి వెళ్ళే ఎంట్రీ అన్నమాట. సో ఇక్కడ మనకు వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో గణపతి వినాయక విగ్రహం అయితే మనకు ఉంటుందండి. రైట్ సైడ్లో అమ్మవారు ఉంటారు. సో మేమైతే ఇంకా లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇది మెయిన్ ఎంట్రీ అన్నమాట. అంటే లోపల మాడవీధులు కాకుండా ఇంకా గర్భగుడికి ఎంట్రీ అన్నమాట. సో ఇది మెయిన్ టెంపుల్ అండి, కనిపిస్తుంది కదా. ఇక్కడ కూడా మనకు మాడవీధులు ఎలా ఉంటాయో ఇక్కడైతే మనకు సరౌండింగ్లో కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. మనకి ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు అయినప్పుడు స్వామివారిని అయితే ఇక్కడ చుట్టూ అయితే ఊరేగించడం జరుగుతుంది. ఇక్కడ స్పెషాలిటీ అని చెప్పాను కదండి, ఆ స్పెషాలిటీ ఏంటంటే సో మనకు తిరుమలలో స్వామివారు ఎలా దర్శనం ఇస్తారో ఇక్కడ కూడా మనకు వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే మనకు తిరుపతిలో తిరుమలలో ఉన్నట్లుగానే మనకు ఆ రూపంలో అయితే దర్శనం ఇస్తారు. అది మెయిన్ స్పెషాలిటీ అండి. ఇక్కడ కొన్ని కొంతమంది ఏంటంటే కొన్ని రీజన్స్ వల్ల తిరుపతికి వెళ్ళలేని వాళ్ళు అయితే ఇక్కడ జూబ్లీ హిల్స్లో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే సాక్షాత్తు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ఫీలింగ్ అయితే వస్తుందండి. ఇదైతే నేను ప్రాక్టికల్గా ఫేస్ చేశానండి. సో మీరెవరైనా ఈ టెంపుల్కి వెళ్ళాలనుకుంటే కంపల్సరీ ఖచ్చితంగా వెళ్ళండి. టెంపుల్ అయితే మీకు చాలా నచ్చుతుంది. అండ్ మీరు రియల్గా తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ఫీలింగ్ అయితే మీకు కంపల్సరీ వస్తుందండి. సో మనకి ఇక్కడ గోపురం అయితే కంప్లీట్ గోల్డెన్ కలర్లో ఉంటుంది. ఇక్కడ మనకు ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మనకు తిరుమలలో స్వామివారి బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు ఇక్కడ ఏంటంటే సుప్రభాత సేవ, ఏకాంత సేవ, అర్చన, సహస్ర కలశాభిషేకం వంటి సేవలు కూడా ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారైతే అందుకుంటారండి. అండ్ ఇంకొకటి ఏంటంటే తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామిని ఏ రథం మీద అయితే ఊరేగిస్తారో ఇక్కడ కూడా ఆ రథం మీద అయితే ఊరేగించడం జరుగుతుంది. అంటే సూర్యప్రభ వాహనం, చంద్రప్రభ వాహనం, గరుడ వాహనం లాంటి వాహనాల మీద మనకు తిరుమల వెంకటేశ్వర స్వామిని ఊరేగిస్తారు కదండి. ఇక్కడ కూడా యాజ్ టీజ్ తిరుమల వెంకటేశ్వర స్వామికి ఏ సేవలు అయితే జరుగుతాయో ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా ఆ సేవలు అనేది అయితే అందుకుంటారండి. సో అక్కడికి వెల్ కొంచెం కొంతమంది ఏంటంటే ఓల్డ్ ఏజ్ అయ్యుండి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల తిరుపతికి వెళ్ళలేని వారైతే ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే దర్శించుకోండి. మీకు రియల్గా వెంకటేశ్వర తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ఫీలింగ్ అయితే వస్తుందండి. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. సో టెంపుల్ అనేది అంత బాగుంటుంది. సో మనకు టెంపుల్ బయటికి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ విమాన వెంకటేశ్వర స్వామి వారు అయితే దర్శనం ఇస్తారు. అండ్ పక్కనే ఇంకా టూ టెంపుల్స్ అయితే చిన్న టెంపుల్స్ అయితే ఉంటాయండి. అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇక్కడైతే మనకు అమ్మవారి అమ్మవారి దర్శనం ఇస్తారండి. సో మేము ఇంకా గర్భగుడిలోకి అయితే మొబైల్స్ అనేవి అలో లేదు కాబట్టి గర్భ గర్భగుడి నుండి బయటికి వచ్చిన తర్వాత వ్యూ అండి ఇది. లోపల మాడవీధుల్లో అయితే మీకు ఎలా ఉందో నేనైతే కంప్లీట్గా చూపించానని అనుకుంటున్నాను. లోపల ఏంటంటే గర్భగుడి లోపల మనం ఏ టెంపుల్కి వెళ్ళినా మీకు అందరికీ తెలిసిన విషయమే కదండి, గర్భగుడిలోకి అయితే మనకు ఫోన్స్ అనేది అలో ఉండదు. సో మేము ఇక్కడ గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చాము. లోపల ఏంటంటే మండే టు ఫ్రైడే వరకు అయితే అర్చనలు అనేది చేస్తారండి. అర్చన టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. మనకు ఆ హండ్రెడ్ రూపీస్ పెట్టి అర్చన టికెట్ తీసుకొని లోపలే ఉంటుందండి. టికెట్ తీసుకునే వాళ్ళు కూడా సైడ్కి లోపలే ఉంటారు. సో టికెట్ తీసుకుంటే మనకు ఒక ఎంత దగ్గర నుండి స్వామివారిని చూడొచ్చు అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనకైతే టైం ఇస్తారు. సో చాలా బాగుందండి. నార్మల్గా దర్శనం కూడా చేసుకోవచ్చు. మేమేంటంటే యానివర్సరీ కాబట్టి మేమైతే అర్చన చేసుకున్నాము. ఇంకా బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటంటే స్వామివారి ప్రసాదం అయితే మనకు పెట్టడం జరుగుతుంది. సో ప్రసాదం ఏంటంటే దద్దోజనం పెడతారండి. అది ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒక్కసారి మనకు తిరుమలలో ప్రసాదం తిన్న ఫీలింగ్ అయితే వస్తుందండి, అంత బాగుంటుంది. సో ఈ టెంపుల్కి వెళ్తే ఖచ్చితంగా అయితే తిరుమల గుర్తొస్తుందండి. సో ఇదంతా ఇంకా టెంపుల్ బయట వ్యూ అండి. సో టెంపుల్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఇంకా కొండ పైన ఉంటుంది కాబట్టి మనకు ట్రాఫిక్ సౌండ్స్ కానీ అలా ఏం వినిపించకుండా చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి.
ఇది గర్భగుడి నుండి బయటికి వచ్చాక చెప్పాను కదండి మాడవీధులని, నేను చూపిస్తున్నవైతే ఇదంతా మాడవీధుల్లాగా అయితే మనకు కనిపిస్తాయి. సో స్వామివారిని అయితే ఏ బ్రహ్మోత్సవాలు జరిగినా ఇక్కడైతే ఊరేగించడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఎవ్రీడే అన్నదానం అనేది చేస్తారండి. ఇంకా మేము వెళ్ళినప్పుడు కూడా అన్నదానం అయితే వన్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేస్తారు. అక్కడ ఫుడ్ టోకెన్ అనేది తీసుకోవాలండి. టోకెన్ తీసుకున్న తర్వాత ఇంకా వన్ ఓ కరెక్ట్ వన్ ఓ క్లాక్ అయితే అన్ ఫుడ్ అనేది పెడతారండి. సో వచ్చిన వాళ్ళైతే ఆ స్వామివారి ప్రసాదం కోసం అయితే అందరూ వెయిట్ చేస్తారండి. ఎందుకంటే స్వామివారి ప్రసాదం తినాలంటే కంపల్సరీ అదృష్టం అయితే ఉండాలండి. ఇక్కడ ఏంటంటే మనకు ఫ్రీగానే బయట ప్రసాదం అనేది ప్రొవైడ్ చేస్తారు. అదే దద్దోజనం అని చెప్పాను కదండి. సో ఇక్కడైతే మన గర్భగుడి నుండి బయటికి వచ్చాక లోపల టెంపుల్ ప్లేస్లోనే మనకైతే ప్రసాదం అనేది పెడతారు. ఇక్కడ వెయిట్ చేసిన వాళ్ళు ఏంటంటే టోకెన్ తీసుకొని లైన్లో ఉన్న వాళ్ళండి. అదే అన్నదానం చేస్తారు అని చెప్పాను కదండి. సో అన్నదానం కోసం అయితే వీళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. సో మేము కూడా టోకెన్ తీసుకొని అయితే ఆ స్వామివారి అన్నదానం అయితే మేము తినేసామండి టెంపుల్లోనే. మాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదండి టోకెన్, తిరుమల తిరుపతి దేవస్థానం అని చెప్పేసి ఫుడ్ టోకెన్ అయితే ఇస్తారు. సో చూడండి ఎంతమంది జనాలండి. వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ అయితే ఆ స్వామివారి అన్నదానాన్ని అయితే కంపల్సరీ స్వీకరిస్తారండి. ఇంకా ఇక్కడ మేము కూడా క్యూ టోకెన్ తీసుకొని అయితే ఇంకా క్యూలో వెయిట్ చేస్తున్నాము. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ టు టూ అండి. ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ వరకు అయితే ఉంటుంది. టూ టు ఫోర్ అయితే క్లోజింగ్ టైం అండి. మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ ఓపెన్ చేసి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు అయితే ఓపెన్ ఉంటుంది. సో ఈవినింగ్ టైంలో కూడా చాలా బాగుంటుందండి వ్యూ. లైటింగ్స్ అది ఇది చాలా బాగుంటాయి. కొండ పైన ఉంది కాబట్టి చాలా స్పేషియస్గా కూడా ఉంది కాబట్టి చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఫుడ్ అయితే పెట్టడం స్టార్ట్ అయిపోయిందనమాట. ఫుడ్ కూడా ఎంత బాగుందంటే చాలా వెరైటీస్ పెట్టారండి. కొబ్బరి రైస్, పప్పు, సాంబార్, ఒక స్వీట్, బెండకాయ ఫ్రై ఇలా అయితే పెట్టారు. సో ఇక్కడికి ఏంటంటే మీరు కొంతమంది పొలిటికల్ లీడర్స్ అయితే వారందరినీ అయితే చూస్తున్నారు కదా. పొలిటికల్ లీడర్స్ అయితే ఆ స్వామివారి దర్శనానికి అయితే టెంపుల్ని అయితే విజిట్ చేశారు. వారెవరంటే మునుగోడు ఎమ్మెల్యే గారండి, రాజ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అయితే టెంపుల్ని అయితే విజిట్ చేసి ఆ వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని అయితే అందుకున్నారనమాట. సో వాళ్ళు వచ్చేసి ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే టెంపుల్లో అయితే స్పెండ్ చేశారు. సో ఇక్కడ చూడండి మీరు, ఇంకా అందరూ ఫుడ్ అయితే తినడం స్టార్ట్ చేశారు. ఆ రోజు ఏంటంటే ఎండ చాలా ఉందండి. అసలు సమ్మర్లో ఎలా ఉంటుందో యాజ్ it is అలా అయితే ఉందన్నమాట. మార్నింగ్ ఏంటంటే చాలా వర్షం పడింది. సో మేమేమనుకున్నామంటే అసలు టెంపుల్కి వెళ్ళలేమా ఏంటి అనేది అయితే చాలా టెన్షన్ పడ్డాము. కానీ ఇంకా మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఎండ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అసలు ఫుల్గా అంటే ఫుల్గా విపరీతమైన ఎండ అయితే ఉందండి. సో ఇంకా చూసినారు కదా, మీకు కనిపిస్తుంది అక్కడ సమ్మర్లో లాగా అయితే ఎండ అనేది ఉందన్నమాట. ఇంకా మేమైతే ఫుడ్ అయితే తినడం ఇంకా కంప్లీట్ అయిపోయిందండి.
సో ఇదంతా ఇంకా అవుట్ సైడ్ అండి. మనకి గర్భగుడి లోపల కాకుండా బయట కూడా మళ్ళీ మాడ వీధుల్లానే ఉంటుందండి. సో పక్కనే మనకి ఇంకొక స్వామివారి టెంపుల్ అయితే ఉంటుందండి, గణపతి టెంపుల్ అన్నమాట. సో ఇది బ్యాక్ సైడ్ వ్యూ అండి, మీరు చూస్తున్నదంతా బ్యాక్ సైడ్ వ్యూ. ఇంతకుముందు చూపించిన అదే అండి గణపతి టెంపుల్ అని చెప్పాను కదా. సో ఇక్కడ నుండి కూడా ఆ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. సో ఈ కనిపిస్తున్న బిల్డింగ్ ఏంటంటే ttd వారి ఆఫీస్ అండి. మళ్ళీ ఒకసారి వస్తుంది చూడండి. ఇక్కడైతే ఇంకా కార్ పార్కింగ్ అయితే ఇక్కడ మన కార్ పార్కింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి ఈ బిల్డింగ్ అండి, ఇది ttd వారి కార్యాలయం అండి, ttd వాళ్ళ ఆఫీస్ అండి. ఇది పక్కనే ఉంటుందన్నమాట, టెంపుల్ టెంపుల్ ఆవరణలోనే ఉంటుంది. సో ఇది ఇది వచ్చేసి వైకుంఠ ఉత్తర ద్వారం అండి. మనం ఇలా కూడా స్వామివారిని దర్శించుకోవచ్చు, కానీ ఆ రోజైతే గో గేట్ క్లోజ్ చేసి ఉన్నారు. సో ఇది వచ్చేసి మేము ఇలానే వెళ్ళామండి, మళ్ళీ ఇలానే ఎగ్జిట్ అయితే అవుతున్నాము. ఇక్కడే అండి మన కోకోనట్స్ అయితే అమ్ముతుంటారు, అది కొబ్బరికాయలు అమ్ముతుంటారండి. And ice creams, puja items, water bottles కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో మేమైతే ఇంకా చాలా ప్రశాంతంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అయితే బయటికైతే వచ్చేసామండి. మాకైతే అసలు ఎంత బాగా అనిపించిందండి నిజంగా అండి. మాకు రియల్గా తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నంత ఫీలింగ్ అయితే వచ్చిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో ఇది మీకు వచ్చేసి ఈవినింగ్ వ్యూ అండి. అంటే మేము ఈవినింగ్ వచ్చేసి ఇంకా రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. టెంపుల్ నుండి వచ్చేసి కాసేపు ఆఫ్టర్నూన్ అయితే కొంచెం రిలాక్స్ అయిపోయి ఇంకా నైట్ అయితే టెంపుల్ సారీ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. బాబుకి ఏంటంటే ఇంకా బయటికి తీసుకెళ్ళాలి కదా అని చెప్పేసి కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది అని చెప్పేసి హైదరాబాద్లోని మాదాపూర్లో ఉన్న మిరపకాయ రెస్టారెంట్కి అయితే వచ్చాము. సో రెస్టారెంట్ నేమ్ అనేది చాలా ఫన్నీగా ఉంది కదండి. సో మేము కూడా ఫస్ట్ టైం అండి ఈ రెస్టారెంట్ విజిట్ చేయడము. సో రెస్టారెంట్ చాలా బాగుందండి, ఫుడ్ కూడా చాలా బాగుంది, లోపల అంబియన్స్ కూడా చాలా చాలా బాగుంది. మేమైతే ఇంకా చాలా ఎంజాయ్ చేసామండి. సో ఇది ఎంట్రీ అనమాట, మిరపకాయ. సో బాబుకి ఏంటంటే మేము ఎక్కడికి వెళ్ళినా మాస్క్ అనేది కంపల్సరీ యూస్ చేస్తామండి. సో మా వాడు ట్వంటీ ట్వంటీ బ్యాచ్ అనమాట, కరోనా టైంలో పుట్టాడు కాబట్టి వాడికి అప్పటి నుండి ఎక్కడికి బయటికి వెళ్ళినా మాస్క్ అనేది కంపల్సరీ అండి.
సో చూడండి, చూస్తున్నారు కదా, మేము లోపలికైతే ఎంటర్ అయ్యాము. లోపల రెస్టారెంట్ అంబియన్స్ చాలా బాగుంది. మీకు ఏంటంటే మేము తప్ప ఎవరూ కనిపించరండి. ఒక టూ టు త్రీ కపుల్స్ అయితే ఉన్నారు. మేము ఏంటంటే కొంచెం ఎర్లీగా వెళ్ళామండి. ఎర్లీగా వెళ్ళడానికి రీజన్ ఏంటంటే బాబుకి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ స్కూల్ ఉంది కదా, లేట్ నైట్ అయిపోతే మళ్ళీ చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇంకా లేవడానికి ఇబ్బంది పడతాడు అని మేము అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే వెళ్ళామండి. కొంచెం ఎర్లీగా ఫినిష్ చేసుకొని వద్దాంలే అని చెప్పేసి ఎర్లీగా వెళ్ళాము. అందుకని రెస్టారెంట్ అంతా చాలా ఖాళీగా కనిపిస్తుంది మీకు. సో ఇది వాళ్ళ మెనూ అండి. సో ఫుడ్ కూడా చాలా చాలా బాగుందండి. So special combos, desserts, beverages, main కోర్స్లో కూడా కొన్ని బిర్యానీస్ అవి అయితే ఉన్నాయన్నమాట. సో వాళ్ళ వాటర్ బాటిల్ పైన కూడా మిరపకాయ అనే స్టిక్కరింగ్ అయితే చేసుందండి. ఇంకా మేమేంటంటే ఫస్ట్ అయితే స్టాటస్ ఆర్డర్ చేసాము. మిన్నుబాబుకి ఏంటంటే స్టాటస్ అంటే చాలా ఇష్టం. ఇంట్లో ఫుడ్ తినడానికి కొంచెం ఇబ్బంది పడతాడు, కానీ స్టాటస్ మాత్రం ఇంకా లాగించేస్తాడు. సో ఈ మధ్య అయితే మేము చాలా రోజులు అవుతుందండి, కొంచెం మధ్యలో అయితే గ్యాప్ తీసుకున్నాము, రెస్టారెంట్కి అయితే వెళ్ళలేదు. ఇంకా మా యానివర్సరీ స్పెషల్ అయితే ఇంకా రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఇంకా టూ టైప్స్ స్టాటస్ అయితే ఆర్డర్ చేసాము. మిన్నుబాబు కూడా ఇంకా ఎంజాయ్ చేశాడు. ఇంకా కూల్ డ్రింక్స్ కూడా ఆర్డర్ చేసాము. సో ఇంకా మెయిన్ కోర్స్లో అయితే బిర్యానీ ఆర్డర్ చేసామండి. సో స్టాటస్ బాగున్నాయి అండ్ బిర్యానీ కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇంకా మిన్నుబాబు అయితే సాంగ్స్ ప్లే చేసిన కొద్దీ ఇంకా డాన్స్ అయితే చేస్తూ అయితే చాలా ఎంజాయ్ చేశాడు. సో ఇది వచ్చేసి రెస్టారెంట్ అవుట్ సైడ్ వ్యూ అండి. సో ఫ్రెండ్స్, ఇదండి మా వెడ్డింగ్ యానివర్సరీని మేమైతే ఇలా చాలా సింపుల్గా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Keep smiling. Bye bye. Next మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.